పార్లమెంట్ ఎన్నికల విధులు నిర్వర్తించే సిబ్బంది కాసేపట్లో పోలింగ్ కేంద్రాలకు చేరుకోనున్న ఈవీఎంలు ఎన్నికల సిబ్బందిని అసిస్టెంట్ రిటర్నింగ్ ఎన్నికల అధికారి రత్న కళ్యాణి పర్యవేక్షణలో నిర్వహించారు. పార్లమెంట్ ఎన్నికల విధుల్లో పాల్గొనబోయే నిర్మల్ అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలోని అధికారులకు సూచించారు. సమస్యాత్మక ప్రాంతాల్లో పోలీసులు భద్రత కట్టుదిట్టం చేశారు. ఈవీఎం పంపిణీ కేంద్రానికి వచ్చి పోలింగ్ జరిగే సమయంలో నిర్దేశించిన డేటా ఎంట్రీ యాప్లో సమయానికి పోలింగ్ శాతానికి సంబంధించిన వివరాలను పంపవలసిందిగా ఆదేశించారు. ఈ పోలింగ్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆశీష్ సాంగ్వాన్, జిల్లా అడిషనల్ కలెక్టర్ ఫైజాన్ అహ్మద్, ఆర్డీఓ రత్న కళ్యాణి, మాస్టర్ ట్రైనర్లు శ్రీనివాస్ రెడ్డి, శ్రీనివాస్, సెక్టార్ అధికారులు, రూట్ అధికారులు, ఎంపీడీఓలు, రెవెన్యూ అధికారులు, పంచాయతీ కార్యదర్శులు, అధికారులు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఆబ్సెంట్ రిపోర్ట్ ఒక పేపర్ పైన రాసి పంపించండి సార్.
ఇక్కడ ఎవరు కూడా రావద్దండి. ఓన్లీ సెక్టార్ ఆఫీసర్ మీరు మాత్రమే. దయచేసి సెక్టార్ ఆఫీసర్స్ అందరికీ కూడా ఒక గమనిక, మీరందరూ కూడా మీ దగ్గర రానటువంటి రిక్వైర్మెంట్ ఉన్నటువంటి తీసుకొని రాగలరు. సెక్టార్ ఆఫీసర్స్ మాత్రమే ఇక్కడికి రావాలండి. దీని రూల్స్ ప్రకారం
సంతకం పెట్టడం వల్ల వారి చర్యలు తదుపరి తీసుకోబడతాయి. తల్లిదండ్రులు ఎవరు బాధ్యులు కాదు. సార్, ఎవరు రావద్దు sir, please, only sector officer.
Requirement sector officers తీసుకురాగలరు.
ఇమీడియట్ గా రిపోర్ట్ చేయాలండి. సార్, ఎవరైతే పిఓస్ రిపోర్ట్ ఏపీఓ గారు మెటీరియల్ తీసుకోవాలండి, తీసుకోవాలండి.
ఫోన్ చేసి ఇన్ఫార్మ్ చేయండి. రెస్పాన్స్ లేకపోతే వాళ్ళ హెడ్ ఆఫ్ the department కి ఇన్ఫార్మ్ చేయండి.
అంటే బాగున్నారా?
వారిపైన శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకో.
ఉన్నారు. అక్కడ ఇమీడియట్ గా వెళ్ళి రిపోర్ట్ చేయండి.
ఆఫీసర్స్ మాత్రమే ఉంటే వాళ్ళ రిక్వైర్మెంట్ ప్రకారం అలాట్ చేయడం జరుగుతుందండి. వెయిట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
మాట్లాడు. ఇంకా మరి ఏం సంగతి? Bye bye. ఎందుకు అట్లా? ఏమంటాడు? ఎందుకు? ఏ పర్లే పర్లేదు.
సార్, ఏమైనా ముందుకు రండి. ఒక్క నిమిషం. సార్, ముందు ముందు సార్. సార్, దయచేసి.
31కి మళ్ళీ చేసి ఇది
రిజర్వ్ సార్, మెటీరియల్ చెక్ చేసుకుంటున్నటువంటి ఏఓ, ఏపీఓ ఒక గమనిక. సీఈఓలో మీకు ఏమైనా date, time, number of candidates ఏమైనా మీకు వేరియేషన్ ఉంటే దయచేసి మీ సెక్టర్ ఆఫీసర్ దృష్టికి తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి ఇంటర్నెట్ సహాయంతో.
కె సుహాసిని గారు, మీరు స్టేజ్.
సార్, వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళందరూ కూడా జస్ట్ వేదిక ముందుకు వెళ్ళండి మీరు.
రిపోర్ట్ చేయండి. PS number 118 OPO Syed Azam Ali వెంటనే రిపోర్ట్ చేయండి. PS number 118 Syed Azam Ali, OPO Azam గారు, PS number 114 PO Kotakanti Annapurna గారు, PS number 1111 APO G Koteswararao గారు, PS number 1. మన ఎంతో అనుకున్న వాళ్ళందరూ కూడా జస్ట్ వేదిక ముందుకు వెళ్ళండి మీరు.
మేడం మధ్య జర అటు.
2928 ప్రభాకర్ గారు.
లెఫ్ట్ సైడ్ కూర్చోండి అందరు. లేకపోతే ఏదైనా యాక్షన్ ఉంటుంది.
కేటాయించబడ్డారు. దయచేసి ఇక్కడికి మీటింగ్
రమణ, రమణ, ఏమయ్య, ఇప్పుడు ఎవరు వస్తున్నారు? నవీన్ వస్తున్నాడా?
ఫోన్ ఎత్తున్నా.
ఈరోజు ఆదిలాబాద్ పార్లమెంటరీ నియోజకవర్గం సంబంధించి నిర్మల్ అసెంబ్లీ సెగ్మెంట్ లో మన ఎలక్షన్స్ కి సంబంధించి డిస్ట్రిబ్యూషన్ డే. ఈరోజు పోలింగ్ పార్టీస్ అన్ని కూడా అసెంబ్లీ అయ్యాయి. మనకి 306 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ పోలింగ్ స్టేషన్స్ అన్నిటికీ కూడా పోలింగ్ సిబ్బంది ఒక పిఓ, ఒక ఏపీఓ, ఇద్దరు ఓపీఓ చొప్పున సిబ్బందిని కేటాయించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా మనము మార్నింగ్ అందరూ వచ్చారు. పోలింగ్ మెటీరియల్, ఈవీఎంలు అందరినీ ఇచ్చేయడం జరిగింది. కొంతమంది మైక్రో అబ్జర్వర్ని కూడా సమస్యాత్మక పోలింగ్ స్టేషన్ కి కేటాయించడం జరిగింది. మొత్తం మనకి 30 మంది మైక్రో అబ్జర్వర్స్ అలాట్ చేస్తాము. సో పోలీసు సహాయంతో అందరినీ కూడా మనం 28 రూట్లలో బస్సులు ఎక్కించి మెటీరియల్ ఇచ్చేసి పంపించడం జరిగింది. అంతా శాంతియుతంగా పంపించాము. ఈ రోజు అక్కడ నైట్ వెళ్ళిన తర్వాత వాళ్ళకి డిన్నర్ ఏర్పాటు చేస్తాము. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ కూడా అరేంజ్ చేస్తున్నాము. వాళ్ళు రేపు మార్నింగే మాకు 5:30కి చేసుకుని రేపు 7 గంటలకి పోలింగ్ స్టార్ట్ చేస్తారు. రేపు సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ కంటిన్యూ అవుతుంది. రేపు మళ్ళీ ఇదే చోట మనము వాళ్ళు ఇక్కడికి పోలింగ్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడికి వస్తారు. మనం వాళ్ళని రిసీవ్ చేసుకుని ఆ ఈవీఎంస్ అన్ని కూడా మనం తర్వాత మనకి కౌంటింగ్ సెంటర్ ఆదిలాబాద్ లో ఉన్నది. ఆదిలాబాద్ కి మనము అక్కడ కౌంటింగ్ స్ట్రాంగ్ రూమ్ అక్కడ ఒకటి ఏర్పాటు చేసాము. అక్కడికి తరలించడం జరుగుతుంది రేపు రాత్రి.
Audio Jungle.